Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో పెసళ్ళు బియ్యం పిండితో చేసుకునే హెల్దీ snacks రెసిపీని చూద్దాం. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంట్లోనే ఇలా హెల్దీగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ముందుగా ఇలా ఒక కప్పు వరకు పెసళ్ళను కడిగి ఇలా నానబెట్టుకున్నాను. ఒక 2-3 గంటల సేపు ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఇలా నానిన పెసళ్ళను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా వేరొక పెద్ద ప్లేట్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇలా బియ్యం పిండిలోకి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నువ్వులను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసళ్ళను వేసుకోవాలి. వీటన్నింటినీ ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి ఇలా పచ్చికారం వేసి చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ పెసళ్ళు కూడా మనం తింటూ ఉంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా వేరొక గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఈ వాటర్ని స్టవ్ పై పెట్టి బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దీనిని ఇలా తీసేసి ఈ విధంగా పిండిలోకి వేసుకోవాలి. ఈ వాటర్ అన్నీ ఒకేసారి పోసుకోకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా ఒకసారి స్పూన్తో కలుపుకున్న తర్వాత కాస్త గోరువెచ్చగా అయినాక ఇలా చేత్తోని బాగా మెత్తగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బిళ్ళల్లా చేసుకోవాలి. చేతికి కాస్త ఆయిల్ రాసుకొని చిన్న గోలీ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా అనుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కరమే ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం చేసి పెట్టుకున్న బిళ్ళలను వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఒకవైపు కాలుతూ ఉంటే మనము మరి కాస్త పిండి ఉంది కదా, వాటిని ఇదే విధంగా చిన్న చిన్న బిళ్ళల్లా చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో మనం పెసర్లు వేసాం కాబట్టి తింటా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసర్ బిళ్ళలు రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.